Welcome to Icon Ganesh sir official YouTube channel. Good afternoon everybody. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే ఒక తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి టాపిక్ ను మనం డిస్కస్ చేయబోతున్నాం. అంటే తెలంగాణ ఉద్యమ చరిత్రలో మనకు ఇంకొక వారం రోజులలో ఎగ్జామ్ ఉంది, మహా అయితే ఒక ఐదు రోజులు ఉండొచ్చు ఎగ్జామ్. ఈ టైంలో మనం క్వశ్చన్స్ ని ఏ విధంగా ఆన్సర్ చేయాలి, మరి రివిజన్ ఏ విధంగా పూర్తవుతుంది అనడానికి ఈ మనకు ఇస్తున్నటువంటి గ్రాండ్ టెస్ట్లు అనేవి చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడతాయి. దాంట్లో మీకు ప్రధానంగా ఇప్పుడు నేను ఇచ్చేటువంటిది టాపిక్ ఏంటి అంటే చూడండి, ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ట్యాంక్ బండ్ పై నెలకొల్పిన ముప్పై మూడు మంది మహనీయుల విగ్రహాలలో తెలంగాణ ప్రముఖులకు సంబంధించి సరైన వారిని గుర్తించండి అని చెప్పి ఇక్కడ క్వశ్చన్ అడిగినాడు. దాంట్లో రైట్ ఆన్సర్ ఏమిటి అంటే option A Suravaram Pratap Reddy, option B Burgula Ramakrishnarao, option C Rudramadevi, option D Turrebaz Khan, option E Ramadasu, option F Dasarathi Krishnamacharya. మరి ఇందులో ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలను గుర్తించండి అని చెప్పి అడిగిండు. దాంట్లో రైట్ ఆన్సర్ ఏది అనేది మనకు తెలియాలి, గంతే కదా. రైట్, ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మరి పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్ మీద ముప్పై మూడు విగ్రహాలను నిర్మించినాడు. అందులో తెలంగాణ ప్రాంతానికి చెందిన వారి ఎన్ని అంటే ముప్పై అంటే ముప్పై మూడు విగ్రహాల్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన వారి యొక్క ఎనిమిది విగ్రహాలు మాత్రమే. ఆ ఎనిమిది విగ్రహాలలో మరి ఏమేమి ఉన్నాయి అంటే సురవరం ప్రతాపరెడ్డి గారు, రుద్రమాదేవి గారు, కంచర్ల రామదాసు గారు. మరి తెలంగాణ ప్రాంతానికి చెందిన మొత్తం విగ్రహాల సంఖ్య ఎంత? ఎనిమిది. ఆ ఎనిమిది మందిలో ఎవరెవరు ఉన్నారు అన్న ముచ్చట్ను కూడా మనం చూద్దాం. ఒకటి యొక్క మీర్ మెహబూబ్ అలీ ఖాన్. ఏం పేరు అంటున్నామండి? మీర్ మెహబూబ్ అలీ ఖాన్ అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? మీర్ మెహబూబ్ అలీ ఖాన్. రెండో వ్యక్తి ఎవరంటే ముగ్దుం మైనుద్దీన్ అంటున్నాం. ఏమంటున్నామండి? ముగ్దుం మొయినుద్దీన్ అని చెప్తున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరి విగ్రహాలను ఏర్పాటు చేసినారు అంటే యొక్క అబుల్ హసన్ తానిషా కుతుబ్ షాహీ చక్రవర్తి. నెక్స్ట్ ఇంకెవరు అంటే సూరవరం ప్రతాపరెడ్డి గారు. ఏం పేరు అంటున్నామండి? సురవరం ప్రతాపరెడ్డి గారు. నెక్స్ట్ ఈయన తర్వాత ఇంకెవరు అంటున్నామంటే శాలివాహన. ఏం పేరు అంటున్నామండి? శాలివాహన. ఓకే, నెక్స్ట్ ఇంకెవరిని పిలుస్తున్నాము అంటే రుద్రమాదేవి. ఏం పేరు అంటున్నామండి? రుద్రమా దేవి అంటున్నా. నెక్స్ట్ ఈమె తర్వాత ఇంకెవరిని పిలుస్తున్నాము అంటే ఈ యొక్క కంచర్ల గోపన్న.
ఏం పేరు అంటామండి? కంచర్ల గోపన్న అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నాము అంటే సురవరం ప్రతాప్ రెడ్డి, కంచర్ల గోపన్న, పోతన, బమ్మెర పోతన్న. ఇక వీళ్ళు ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతానికి చెందిన వారి యొక్క విగ్రహాలుగా మనం వీటిని గుర్తించడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇక్కడ మనం ఇలాంటి వాటిని ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది. ఏమంటున్నా అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్, ముగ్దు మొయినుద్దీన్, తానిషా, సురవరం ప్రతాప్ రెడ్డి, శాలివాహన, రుద్రమాదేవి, కంచర్ల గోపన్న, పోతన్న. ఈ యొక్క ఎనిమిది మందికి సంబంధించినటువంటి విగ్రహాలను ఇక్కడ చూస్తున్నాం. ఎక్కడ అంటే ఈ యొక్క ట్యాంక్ బండ్ మీద ఈ విగ్రహాలు మనకు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. మరి ఈ విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మరి ఇందులో ఉన్నటువంటి ఎనిమిది విగ్రహాలు ఏంటి అని అడిగితే ఒకటి సురవరం ప్రతాప్ రెడ్డి గారు, రెండు రుద్రమాదేవి గారు, సారీ ఏమంటున్నామండి రుద్రమాదేవి గారు. నెక్స్ట్ గా పోతే ఇంకెవరంటామండి ఈ యొక్క ఈ రామదాస్ గారు అని చెప్పి పిలుస్తున్నాం, కంచర్ల గోపన్న గారు. ఇవన్నీ మనకి ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది అంటున్నాం. అంటే ఏ సి ఈ అని చెప్తున్నా కాబట్టి option four is the right answer. ఏది రైట్ ఆన్సర్ అంటామండి? Option four is the right answer ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క ట్యాంక్ బండ్ మీద ఎనిమిది తెలంగాణ విగ్రహాలు, మిగతా అన్ని ఆంధ్ర విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పిన. ఓకేనా? రైట్. మరి ఇందులో మీరు చూసుకోవాల్సింది కొత్తగా కొమరం భీం యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏమంటున్నామండి? కొత్తగా కొమరం భీం యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు అంటే రెండు వేల పన్నెండు అక్టోబర్ ఐదు తారీఖు నాడు కొమరం భీం యొక్క విగ్రహాన్ని కూడా ఇక్కడ ఆవిష్కరించడం జరిగినది అని చెప్తున్నా. ఎవరి యొక్క విగ్రహాన్ని అంటున్నామండి? కొమరం భీం యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినారు ట్యాంక్ బండ్ మీద. ఎప్పుడు అంటున్నామండి? రెండు వేల పన్నెండు అక్టోబర్ ఎప్పుడు అంటున్నామండి? ఐదు తారీఖు నాడు ట్యాంక్ బండ్ మీద వీరి యొక్క విగ్రహాల్ని ఈ యొక్క ఆవిష్కరించడం జరిగింది అని చెప్పి మాట్లాడుతున్నాం. సో ఓవరాల్ గా ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి విగ్రహాల సంఖ్య ఎంత, తెలంగాణ విగ్రహాల సంఖ్య ఎంత అంటే తొమ్మిది తెలంగాణ విగ్రహాలు ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. ఓకేనా? సో ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి మనం ఏమని తీసుకుంటున్నామండి? ఈ యొక్క ఏసిఈ అంటే ఆప్షన్ ఫోర్ అనేది రైట్ ఆన్సర్. మరి ఇక్కడ బూర్గుల రామకృష్ణారావు కాదండి, ఈయన స్వతంత్ర హైదరాబాద్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి. తుర్రేబాజ్ ఖాన్ ఇతన్నే హైదరాబాద్ హీరో అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. దాశరథి కృష్ణమాచార్యులు ఈయన తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక ప్రముఖ కవిగా ఇతడిని గుర్తించడం జరుగుతుంది అని చెప్తున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ లోకి వెళ్తున్నాం.
తెలంగాణ ప్రముఖుల పేర నెలకొల్పిన అవార్డులు వాటి గ్రహీతలను జతపరచండి. కాళోజీ నారాయణరావు గారు ఆచార్య దేవోభవ అంటే కాళోజీ నారాయణరావు తొలి పురస్కారం, ఆచార్య దేవోభవ తొలి అవార్డు, దాశరథి కృష్ణమాచార్యుల యొక్క తొలి అవార్డు, సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క తొలి అవార్డు మరియు దాశరథి రంగాచార్యుల యొక్క తొలి అవార్డు అని చెప్పి ఇక్కడ ఇచ్చినాడు. నాకు బాగా తెలిసింది ఏంటి అంటే కాళోజీ నారాయణరావు గారి యొక్క తొలి అవార్డును, తొలి పురస్కారాన్ని ఎవరు పొందినారు అని చెప్పి మాట్లాడితే అమ్మంగి వేణుగోపాల్ గారు ఈ యొక్క పురస్కారాన్ని పొందడం జరిగింది అంటున్నా. ఎవరు పొందినారు అంటున్నామండి? అమ్మంగి వేణుగోపాల్ గారు ఈ యొక్క పురస్కారాన్ని పొందినాడు అని చెప్తున్నాం. మరి ఆచార్య దేవోభవ అనే అవార్డును పొందింది ఎవరు అంటే ఈ యొక్క ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఆచార్య దేవోభవ తొలి అవార్డును పొందడం జరిగింది. దాశరథి కృష్ణమాచార్యులు గారి యొక్క అవార్డు, తొలి అవార్డును ఎవరు పొందినారు అంటే తిరుమల శ్రీనివాసాచార్యులు గారు. మరి సురవరం ప్రతాపరెడ్డి యొక్క తొలి అవార్డును పొందినటువంటి వ్యక్తి జిఎస్ వరదాచార్యులు. మరి ఇకపోతే దాశరథి రంగాచార్యుల యొక్క తొలి అవార్డును పొందింది అంపశయ్య నవీన్ గారు. సో ఓవరాల్ గా ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటిది అంటే ఏ ఫోర్, బి టూ అంటున్నా, మరి ఈ యొక్క సి ఫైవ్ అంటున్నా, డి త్రీ అని చెప్తున్నాం, మరియు ఈ వచ్చేసి వన్ గా మనం తీసుకోవడం జరుగుతుంది. Four two five three one. Answer ఏది రైట్ ఆన్సర్ అంటే option two is the right answer గా మనం తీసుకోవడం జరుగుతుంది అంటున్నాం. ఓకేనా? రైట్. ఈ యొక్క option two is the right answer అని చెప్పి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా అండి? నెక్స్ట్ గా పోతే మరొక క్వశ్చన్, తెలంగాణ ప్రముఖులు వారి బిరుదులను జతపరచండి. తెలంగాణ సరిహద్దు గాంధీ, Telangana cotton, next Hyderabad Ambedkar, Telangana tiger, Hyderabad Bhagat Singh. ఇప్పుడు ఇందులో మనకు బాగా తెలిసింది ఏంటి అంటే తెలంగాణ టైగర్ అని చెప్పి ఎవరిని పిలుస్తాం? నల్ల నరసింహులు గారిని మనం ఏమంటాము అంటే తెలంగాణ టైగర్ అని చెప్పి పిలుస్తున్నాం. తెలంగాణ సరిహద్దు గాంధీ అని చెప్పి ఎవరిని పిలుస్తామంటే సర్దార్ జమలాపురం కేశవరావు గారిని. తెలంగాణ ఆర్థర్ కాటన్ అని చెప్పి ఎవరిని పిలుస్తున్నాము అంటే ఈ యొక్క ఆలీ యావర్ జంగ్ గారిని. హైదరాబాద్ అంబేద్కర్ అని ఎవరిని పిలుస్తున్నాము అంటే బిఎస్ వెంకట్రావు గారిని. మరి హైదరాబాద్ భగత్ సింగ్ అని చెప్పి ఎవరిని పిలుస్తున్నామంటే నారాయణరావు పవార్ గారిని ఇక్కడ గుర్తించడం జరుగుతుంది అంటున్నాం. రైట్. తెలంగాణ సరిహద్దు గాంధీగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అన్నప్పుడు ఈ యొక్క జమలాపురం కేశవరావు. ఏ ఫైవ్ ఎక్కడుంది? ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది ఏ ఫైవ్. సో ఆన్సర్ ఏమిటి అంటే option two is the right answer గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది రైట్ ఆన్సర్ అంటామండి? Option two is the right answer. Next, క్రింది జతలను గమనించండి. జోడేఘాట్ ప్రాంతానికి కుమరం భీం సంబంధించిన వాడు. ప్రజల మనిషిని కాళోజీ నారాయణరావు రచించినది. ఓకేనా? రైట్. ప్రజల మనిషి కాళోజీ నారాయణరావు గారు రచించినారు, రచించినది. ఇక్కడ దాకా ఒక స్టాప్. ఆంధ్రుల సాంఘిక చరిత్ర సూరవరం ప్రతాపరెడ్డి రచించినది. సూరవరం ప్రతాపరెడ్డి గారు దీన్ని రచించినారు. క్రింది ఐచ్ఛికాల నుండి సరైన జవాబును ఎంపిక చేయండి. Option one A B C, option two A B, option three B C, option four A C మాత్రమే. ఇందులో సరైనవి గుర్తించండి అన్నాడు. కొమరం భీం గారు ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా ఇతని పేరు మీదుగానే వచ్చింది. ఈయన పంతొమ్మిది వందల ఒకటి ఆసిఫాబాద్ లోని జోడేఘాట్ అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా మనం గుర్తిస్తున్నాం. ఎవరిని? ఈ యొక్క కొమరం భీం గారిని. ఓకేనా? మరి ఈ కొమరం భీం గారికి సంబంధించింది రైటే. ప్రజల మనిషి అనే లవణ నవలన తీసుకొచ్చింది ఎవరు అంటే కాళోజీ నారాయణరావు అని ఇచ్చినాడు. ఇది కాదండి. ప్రజల మనిషి అనే నవల ఎవరిది అంటే వట్టికోట అలవార్ స్వామిది. ఎవరిది అంటున్నామండి? వట్టికోట అలవార్ స్వామి యొక్క నవలనే ఏది అంటున్నామండి? యొక్క ప్రజల మనిషి అని చెప్పి పిలుస్తున్నాం. ఆంధ్రుల సాంఘిక చరిత్ర ఎవరు రాసినారు? సూరవరం ప్రతాపరెడ్డి గారు రాసినారు. అంటే ఏ మరియు సి మాత్రమే రైట్ ఆన్సర్, బి తప్పు. సరైనవి అడిగినాడు. ఏ మరియు సి ఎక్కడుంది? Option four is the right answer గా గుర్తుపెట్టుకోండి. ఏది రైట్ ఆన్సర్ అంటున్నామండి? ఆప్షన్ ఫోర్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే మరొక క్వశ్చన్, ముద్దపప్పు బతుకమ్మ ఏ రోజున నిర్వహిస్తారు అని.